హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మార్నింగ్ రవ్వ పొంగలి బ్రేక్ఫాస్ట్గా నేను ప్రిపేర్ చేశాను అనమాట. మన వ్యూయర్స్ కూడా నేను ఏ స్టైల్లో నేను చేసే స్టైల్ కూడా చూపించాలి కదా, అందుకే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ముందుగానైతే నేను కుక్కర్లో ఒక ముప్పావు గ్లాసు పెసరపప్పును ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకుంటాను. ఆ తరువాత అదే కుక్కర్లో నేను ముందుగానే పోపు పెట్టేసుకుంటున్నాను అనమాట. కొందరైతే ముందుగా పప్పు అండ్ రవ్వను ఉడికించుకున్న తర్వాత పోపు వేసేసుకుంటారు. సో నేను అలా కాకుండా మార్నింగ్ టైం అంతా ఉండదు మనకి కాబట్టి సో ముందుగానే నేను పోపు వేసేసుకుంటున్నాను. అదే కుక్కర్లో నేను నెయ్యి వేసేసుకొని అందులోనే కాస్త ఆవాలు, జీలకర్ర, ఎక్కువగా మిరియాలు వేసుకుంటే పొంగల్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మిరియాలతోనే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అందుకే మిరియాలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. కొన్ని పచ్చిమిర్చిలు అండ్ అలాగే ఎండుమిర్చి, కాసిన్ని వెల్లుల్లి రెబ్బలు, మిరియాలు, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసుకొని మనకు నాటు రవ్వ అంటారు కదా, అదే బన్సీ రవ్వ అండి, గోధుమ రవ్వ. మీరేమంటారో కానీ మేమైతే గోధుమ రవ్వ, బన్సీ రవ్వ, నాటు రవ్వ ఇలా పిలుస్తాము. సో దానిని మీడియం సైజు నాటు రవ్వను తీసుకోవాలన్నమాట. మరీ సన్నగా ఉండకూడదు, మరీ లావుగా ఉండకూడదు. నాటు రవ్వ అనేది మీడియం సైజు రవ్వ అన్నమాట. ఇది మీడియం సైజ్ బన్సీ రవ్వ. ఇది సూపర్ మార్కెట్లో ఉంటుందండి. వీటిల్లో 3 రకాల సైజెస్ ఉంటాయన్నమాట. సో మీడియం సైజ్ అయితేనే ఈ పొంగల్కి బాగుంటుంది. సో రవ్వను కూడా కాస్త వేయించాను అందులోనే. కొద్దిగా రోస్ట్ చేసుకున్న తర్వాత, రవ్వను కూడా రోస్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. సో మనం ఏదైతే గ్లాస్తో రవ్వను తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వకి 4 గ్లాసుల వాటర్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే 3 గ్లాసులైనా తీసుకోవచ్చు. నేను ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ముప్పావు కప్పు పెసరపప్పుకి 2 గ్లాసు వాటర్ అనేది తీసుకుంటున్నాను. 2 are 2.5 పప్పుకు మాత్రం. మీరు లూజ్గా తినాలి అని అనుకునే వారైతేనేమో వాటర్ ఎక్కువ పోసుకున్నా ఏం కాదు, లేదు మీడియంగా అని అనుకుంటే కొంచెం వాటర్ తక్కువ పోసుకున్నా ఏమీ కాదు. వాటర్ అనేది చూసి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2-3 విజిల్స్ తర్వాత ఇలా రెడీ అవుతుందన్నమాట పొంగల్ అనేది. ఆ తర్వాత దానికి తగినంత ఉప్పును యాడ్ చేసేసుకొని మొత్తం మంచిగా కలిపి వేసుకోవాలి.
ఆ తర్వాత ఇలా సర్వింగ్ ప్లేట్లో మనం సర్వ్ చేసుకొని ఆ పైన నెయ్యి వేసుకొని తింటే పొంగల్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్.